Medi9 ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు Dr Sujitha, senior homeopathy consultant. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్, గర్భధారణ సమయంలో homeopathy మెడిసిన్స్ అనేటటువంటివి యూజ్ చేసుకోవచ్చా, చేసుకోరాదా? జనరల్గా మనకు ప్రెగ్నెంట్ లేడీస్ వారి శరీరంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు రావడము, వీటితో పాటుగా morning sickness, headache, body pains, నీరసంతో తరచూ బాధపడుతూ ఉంటారు. ఆ సమయంలో వేరే మెడిసిన్స్ యూజ్ చేసుకుంటే గర్భస్థ శిశువుకు ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి సందేహంతో అలాగే ఇలా ప్రాబ్లమ్స్తో సతమతమవుతూ ఉంటారు. అయితే గర్భధారణ సమయంలో సేఫ్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా homeopathy మెడిసిన్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. Homeopathy మెడిసిన్స్ అనేవి highly diluted medicines, non toxic substances, steroids లాంటివి ఏమీ ఉండవు. ప్రెగ్నెన్సీ సమయంలో ముఖ్యంగా వచ్చేటటువంటి మార్నింగ్ సిక్నెస్కి కానీ, వీటితో పాటు కండరాల నొప్పులు ఏమైనా ఉన్నా, డైజెస్టివ్ కంప్లైంట్స్ ఉన్నా, నీరసం ఏమైనా ఉన్నా, నిద్రలేమి ఉన్నా, ఎమోషనల్ వెల్బీయింగ్ కోసము ఏ సమస్య కోసమైనా కూడా సేఫ్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని హోమియో మెడిసిన్స్ అనేవి యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల గర్భస్థ శిశువుకు కూడా ఎలాంటి ప్రమాదం ఉండదు. ఆఫ్టర్ డెలివరీ అండ్ వీటితో పాటు బిడ్డకు పాలిచ్చే సమయంలో కూడా సేఫ్గా హోమియో మెడిసిన్స్ అనేటటువంటి యూజ్ చేసుకోవచ్చు. హోమియోలో మనకి ఇచ్చేటటువంటి జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ మెడిసిన్స్ అనేవి లక్షణాల పరంగా ఇంప్రూవ్మెంట్తో పాటు రూట్ కాజ్ని ఎలిమినేట్ చేసేటటువంటి విధంగా సేఫ్గా పనిచేస్తాయి. అండ్ వీటితో పాటుగా మీరు తీసుకునేటటువంటి ఎలాంటి మెడిసిన్స్నైనా కూడా సైమల్టేనియస్గా యూజ్ చేసుకున్న ఎలాంటి ఇబ్బంది అనేటటువంటిది ఉండదు. And at the same time నవజాత శిశువులకి, చిన్నపిల్లలకి, వృద్ధులకి కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా సేఫ్గా హోమియో మెడిసిన్స్ అనేటటువంటి యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రెగ్నెంట్ లేడీస్ ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉండి వారికి ఏమైనా ఆరోగ్య సలహాలు కావాలనుకున్నా తప్పనిసరిగా మీకు homeopathy ట్రీట్మెంట్ వైజ్ మీకు దగ్గరలో ఉన్న Medi9 హాస్పిటల్స్లో ఒకసారి సంప్రదించండి. Thank you for watching.